నెలల పాటు చినుకు లేక మక్కలు రాలే, అదే పనిగా వానలతో పత్తులు రాలే. నెలల పాటు చినుకు లేక మక్కలు రాలే, అదే పనిగా వానలతో పత్తులు రాలే. అతివృష్టి అనావృష్టి రైతుల తలపై, భవిత మీద అన్నదాత ఆశలు రాలే. నెలల పాటు చినుకు లేక మక్కలు రాలే, అదే పనిగా వానలతో పత్తులు రాలే. ఆరుద్రల మబ్బు కమ్మి మురిపిస్తది వర్షం, మృగశిరలో చినుకు చినికి మెరిపిస్తది వర్షం. ఆరుద్రల మబ్బు కమ్మి మురిపిస్తది వర్షం, మృగశిరలో చినుకు చినికి మురిపిస్తది వర్షం. వరుణుడిది మనతోడా పోటీ పడు తత్వమే, నా తమ్ముల యవసంతో జూదమాడి వర్షం. నెలల పాటు చినుకు లేక మక్కలు రాలే, అదే పనిగా వానలతో పత్తులు రాలే. నీ పంటకు నిక్కంబౌ ధర ఉండని పలుకు నిజం, నీ చాకిరి లెక్కించే కొలమానం లేదు నిజం. నీ పంటకు నిక్కంబౌ ధర ఉండని పలుకు నిజం, నీ చాకిరి లెక్కించే కొలమానం లేదు నిజం. లోకమంత నిన్ను దోచి కీర్తనంత నీ మీదే, లోకమంత నిన్ను దోచి కీర్తనంత నీ మీదే. వెన్నెలంత మాకైతే నువ్వు చంద్రుడి వండ్రు నిజం. నెలల పాటు చినుకు లేక మక్కలు రాలే, అదే పనిగా వానలతో పత్తులు రాలే. నెలల పాటు చినుకు లేక మక్కలు రాలే, అదే పనిగా వానలతో పత్తులు రాలే.
శ్రీ Poloju raju గారి గళం నుంచి ఇప్పుడు మనం విన్నది మన ముఖ్య అతిథి గారు డాక్టర్ నరసింహారెడ్డి గారి కలం నుంచి జాలువారిన రుబాయిలు. ఈ రుబాయిల్లో వ్యవసాయదారు అంటే రైతన్న యొక్క ఇక్కట్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 3 రుబాయిలు.